Hello viewers and welcome to my channel. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వర్కింగ్ పీపుల్ అండ్ బిజీగా ఉన్న వాళ్ళకి కాస్త ఎక్స్ట్రా అడ్వాంటేజ్. ఎందుకంటే వీక్లీ వన్స్ మనకు టైం దొరుకుతుంది కదా నాన్ వెజ్ కొనడానికి. సో మరి ఇలా కేజీ ప్రాన్స్ తెచ్చేసుకుని ఉప్పు పసుపు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఒక థిక్ బాటమ్ ఉండే కడాయి పెట్టేసుకుని కొద్దిగా నూనె వేసుకుని, ఇక్కడ నేను ఆవాల నూనె వాడుతున్నాను, ఆయిల్ మీ చాయిసే. కాస్త వేడెక్కిన తర్వాత ఆయిల్ ఇలా రొయ్యలన్నీ మనం మ్యారినేట్ చేసి ఉంచాం కదా, అది వేసేద్దాం. వేసాక అస్సలు కలపొద్దు, కలపకుండా అలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత చూస్తే మనకి కొద్దిగా వాటర్ అక్యుములేట్ అవుతుంది కదా, దాంతో నీట్గా కింద నుంచి అంతా మొత్తం వచ్చేస్తాయి ప్రాన్స్. ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి అండ్ కొద్దిగా కారం. నార్మల్గా అయితే వేయరు, మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవాలంటే జస్ట్ అలా నూనెలో కాసేపు దేవేసి తీసేస్తారు. కానీ నేను ఇందులో అల్లం వెల్లుల్లి కారం ఇవన్నీ వేస్తే ఏంటంటే మనకి తర్వాత ఈజీ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకొని మొత్తం మాయిశ్చర్ అంతా కంప్లీట్గా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ మొత్తం ఎవాపరేట్ అయిపోయాయి కదా. సో ఇప్పుడు ఇవి ఇలా ప్లేట్లో తీసేసుకుని చల్లారినాక ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసి ఉంచేసుకోవటమే అంతే. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఏ కర్రీలో అయినా సరే మిక్స్ చేసుకోవచ్చు రొయ్యలు. సో మనం ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా ఒకసారి ఎక్కువ తెచ్చి ఉంచేసుకున్నామంటే ఏ కర్రీలో అయినా మిక్స్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో నేను టూ వెరైటీస్ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు వంకాయ రొయ్యలు చూపిస్తున్నా. ఫస్ట్ దీన్ని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై అవ్వనిద్దాం కాసేపు. ఏదైనా చేసుకోవచ్చు, బీరకాయ రొయ్యలు బాగుంటుంది, గోంగూర రొయ్యలు బాగుంటుంది. కాస్త వేగాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఇలా దంచుకోండి, మరీ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం దంచింది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వెంటనే దంచుకున్నాం అనుకోండి వంకాయ కూరలో మంచి టేస్ట్ వస్తుంది. సో అది కూడా కొద్దిగా ఇలాగా వేపేసుకున్న తర్వాత వేగాయి కదా, ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు ఈ రెండు కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసేసుకుందాం. ఉప్పు పసుపు ముందే వేసాం అనుకోండి కొంచెం మాయిశ్చర్ అనేది డెవలప్ అవుతుంది కదా ఉప్పు వల్ల. సో మనం వెజిటబుల్స్ వేసినప్పుడు మాడకుండా ఉంటుందన్నమాట అడుగు. అండ్ వంకాయలు మీరు ఏ వంకాయలైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను, బట్ నల్ల వంకాయలైనా మీరు తీసుకోవచ్చు, ఎలాంటి వంకాయలైనా పర్వాలేదు. ఒక్కసారి కలిపేసి వంకాయలన్నీ ఫుల్గా కలపకపోయినా కొంచెం కింద మీద చేసుకుంటే చాలు. కింద మీద అలా కలుపుకుని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేసామంటే మగ్గిపోతాయి బాగా. చూడండి మగ్గాయి కదా, వంకాయలు చాలా తొందరగా అయిపోతాయి మనకి. ఇంకొకసారి కలిపేసి మూత పెట్టి వదిలేద్దాం.
ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి ముద్దగా వచ్చింది కదా బాగా. ఇప్పుడు ఇలాగంతా కలిపేసుకుని వంకాయ కూర మనకి ఎంత ముద్దగా వస్తే అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కారం మీ చాయిస్, మీరు ఎంత తింటారో కారం అంత వేసేసుకోండి. అండ్ ధనియాల పొడి కొంచెం, జీలకర్ర పొడి కొద్దిగా. ఒకసారి బాగా కలిపేసుకుని ముద్దగా అయిపోతుందని ఏం టెన్షన్ పడక్కర్లేదు. వంకాయ కూర ఎంత ముద్దగా వస్తే అంత బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా రొయ్యలు వేసేద్దాం. ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుంటే బాగా అన్నీ కలుస్తాయి అన్నమాట. కలిసి కాసేపు ఉడకనిద్దాం. అలాగా ఉడికితే బాగా దగ్గరగా అవుతుంది అంతే. చూసారు కదా ఎంత దగ్గరగా ఎంత బాగా వచ్చిందో కూర. సో ఇది రైస్లోకైనా రోటీలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసేసుకోండి. సరిపోకపోతే మీ టేస్ట్ బట్టి మీరు వేసేసుకోవచ్చు. పైనుంచి కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కర్రీలో కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆఫ్ చేసేసి మూత పెట్టి వదిలేయటమే అంతే, ఇంకా రెడీ. కాసేపు అయిన తర్వాత ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ వంకాయలు తీసుకునే బదులు నాన్ వెజ్ నచ్చిన వాళ్ళకి కొద్దిగా రొయ్యలు ఇలా వేసుకున్నామంటే బాగుంటుంది అనమాట, అంతే. సో ఇప్పుడు సెకండ్ రెసిపీ
చాలా ఈజీగా ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చారంటే ఇలా చేసేయచ్చు. కొద్దిగా నూనె వేసుకుని పోపులో ఏమీ వేయొద్దు, ఓన్లీ ఒక ఉల్లిపాయ ఒక టొమాటో ఈ రెండు గ్రైండ్ చేసిన పేస్ట్ వేసేసాను ఇందులో.
వేసి అది బాగా దగ్గరగా అయ్యేంత వరకు వదిలేద్దాం. అలా మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోండి. బెంగళూరు టొమాటోలు అయితే ఒక రెండు తీసుకోవచ్చు, మన దేశీ టొమాటోలు అయితే మాత్రం ఒకటి సరిపోతుంది, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటాయి కదా. సో మరి ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని దగ్గరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి, అంతవరకు మూత పెట్టి వదిలేయండి. సో చూసారు కదా ఎలా దగ్గరగా అయిపోయిందో, ఇలా ఇలా అవ్వాలి. ఇలా మొత్తం మాయిశ్చర్ అంతా పోవాలన్నమాట. పోయి దగ్గరగా వస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ప్రాన్స్ వేసేసుకొని ఇలా ఎప్పుడైనా రిలేటివ్స్ గట్రా వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా వెంటనే ఇలా చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. మీకు ఫ్రైలా కావాలంటే ఇలానే ఉంచేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం వాటర్ మీరు వేసుకోవచ్చు. చూడండి కొద్దిగా మగ్గాయి కదా, ఇప్పుడు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ కొద్దిగా వేసేసుకోండి. గ్రేవీ కావాలి అంటే వాటర్ వేసుకోవచ్చు, లేదు అంటే అలానే ఫ్రైలా ఉంచేసుకోవచ్చు. సో ఇది కాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు జస్ట్ మూత తీసి ఒకసారి కలిపేసుకుని ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి చూసుకుని వేసేసుకోండి. అండ్ దాని తర్వాత కొరియాండర్ లీవ్స్ గార్నిష్ చేసేసుకోండి. ఇది కూడా వైట్ రైస్లో చాలా బాగుంటుంది. So it's also done.
So మరి చూసారు కదా, రొయ్యలు ఒకసారి ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి చేసుకుంటే ఎంత ఈజీగా ఇన్స్టెంట్గా మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చో. సో మరి మీకు ఈ recipes నచ్చితే తప్పకుండా లైక్ చేయండి and share with your friends and subscribe to my channel for more and more interesting recipes like this. Thanks for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye bye.